వినాయక చవితి సందర్భంగా భక్తులు ఒక్కో విధంగా బొజ్జ గణపయ్యను అలంకరించుకుంటారు. కొందరు కూరగాయలు, పూలతో అలంకరిస్తే, మరికొందరు అందరినీ ఆకర్షించేలా డబ్బులతో గణేశుణ్ణి అలంకరిస్తారు. కానీ గుజరాత్లోని సూరత్లో కొందరు భక్తులు ఇరవై ఐదు కిలోలకు పైగా బంగారం, వెండి, వజ్రాభరణాలతో లంబోదరుణ్ణి ముస్తాబు చేశారు. ఈ ఆభరణాల విలువ ముప్పై రెండు లక్షల పైమాటే. బంగారు, పసిడి వెలుగుల్లో మెరిసిపోతున్న గణపయ్యను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతున్నారు.
దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. అయితే సూరత్ మహిధర్పూర్లోని సూరత్ కే రాజా అనే వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. ఇరవై ఐదు కిలోలకు పైగా బంగారు, వెండి, వజ్రాభరణాలతో గణపయ్యను అలంకరించారు. పసిడి ధగధగలతో వజ్రపు కిరీటాన్ని ధరించిన గజాననుడు భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు. గుజరాత్లోనే ఖరీదైన గణేశుడిగా గుర్తింపు పొందాడు. యాభై రెండేళ్లుగా ఇక్కడి గౌరీ తనయుణ్ణి పసిడి నగలతో అలంకరిస్తున్నారు. అవన్నీ భక్తులు సమర్పించిన కానుకలే. కేవలం వినాయక చవితి ఉత్సవాల సమయంలోనే పసిడి, రజత, వజ్రాభరణాలతో అలంకరిస్తారు. ఈ ఏడాది కొత్తగా ఆరు అడుగుల పొడవైన కిలో బంగారు, వెండి నెక్లెస్లు కానుకల జాబితాలో చేరాయి. లక్ష అమెరికన్ వజ్రాలు పొదిగిన ఆకు రూపంలోని వెండి విగ్రహం సహా ఏడు కిలోల రజతంతో తయారైన మూషికరాజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
బొజ్జ గణపతి ఓ బొజ్జ గణపతి, శుభములను నొసగుమయ్య బుజ్జి గణపతి.
సూరత్ కే రాజా వినాయకుడికి అలంకరించిన ఆభరణాల విలువ ముప్పై రెండు లక్షలకు పైగా ఉంటుంది. వజ్రాభరణాలతో మెరిసిపోతున్న స్వర్ణ గణపతిని దర్శించుకునేందుకు గుజరాత్ నుంచే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి భక్తులు భారీగా తరలివస్తారు. ఏటా సుమారు ఐదు లక్షల మంది ఈ స్వర్ణ గణపయ్యను దర్శిస్తారంటే అతిశయోక్తి కాదు. ఈ ఏడాది ఆరు లక్షల మందికి పైగా వస్తారని అంచనా. భక్తుల కోసం ప్రత్యేక యాప్ ద్వారా గణేశుడి లైవ్ దర్శనం కల్పిస్తున్నారు. ఆభరణాల రక్షణ కోసం యాభైకి పైగా సీసీ కెమెరాలు, మూడు వందల మంది వాలంటీర్లు, పోలీసులతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు.